నమస్తే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది హైదరాబాద్లో ఉన్న మహాన్యూస్ ఛానల్ మీద పూర్తిగా దాడి చేయడం జరిగింది. నిజంగా మహాన్యూస్ ఆఫీస్ మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఓకే, బాగానే ఉంది. నేను first of all Mahanews channel M D గారిని అడుగుతున్నా, వంశీ గారు స్ట్రైట్గా సమాధానం చెప్పాలి. మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, మా ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, ఓకేనా? రేవంత్ రెడ్డి గారి ఇంట్లో మహిళలు ఉన్నారు, కేటీఆర్ గారి ఇంట్లో మహిళలు ఉన్నారు, బాబు గారి ఇంట్లో ఉన్నారు, పవన్ గారి ఇంట్లో ఉన్నారు, జగన్ గారి ఇంట్లో మహిళలు ఉన్నారు. బాగా ఆలోచించండి మిత్రులారా, మన అందరి ఇళ్లలో మహిళలు ఉన్నారు. అదే మహిళల్ని కించపరిచే విధంగా మనం వీడియోస్ చేస్తే ఎంతోమంది సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూ ఉంటారు. వీడియోస్ అసభ్యకరంగా ఉంటే వాళ్ళకి ఎంత బాధాకరంగా ఉంటుంది ఆలోచించండి. మనం ఒక వీడియో పైన ఒక తమ్మునేల్ ఎడిటింగ్ చేసి పెడుతున్నాం. ఆ తమ్మునేల్ చదవడానికి కూడా మహిళలకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఆలోచించండి. మన ఇంట్లో మహిళలు ఉన్నారు, మహాన్యూస్ వంశీ వంశీ గారి ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. వాళ్ళు పెట్టే తమ్మునేల్స్ మహిళలకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది ఆ వార్తలు చూడాలంటే. మేము ఇస్తున్న కంటెంట్ ఏంది, మీరు ఇచ్చే కంటెంట్ ఏంది, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏంది? ఓకే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ ఆఫీస్ మీద దాడి చేశారు, అక్కడున్న ఫర్నిచర్ ఎరగొట్టారు, ల్యాప్టాప్లు ముక్కలు ముక్కలు చేశారు, బయట పెట్టిన వాహనాలు కార్లు ఉన్నాయి కదా వాటి మీద ధ్వంసం చేశారు కార్లను కూడా, ఆ ఆఫీస్ లోపల ఉన్న గ్లాస్ మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఓకే, అది మరి తప్పే, మేము కూడా ఒప్పుకుంటున్నాం. పోలీసులు కూడా చట్టపరంగా చర్యలు తీసుకోండి అలా దాడి చేసిన వ్యక్తుల మీద. వాళ్ళు దాడి చేయకముందు మీరు చేసిన వీడియోలేంది ఆలోచించుకోండి ఒకసారి ప్రజలారా. మహాన్యూస్ ఛానల్లో ఎంత వలగరమైన వీడియోలు, వలగరగా తమ్మునేల్స్ పెడుతుంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అది చూసి తట్టుకోలేక ఆ కోపంలో వెళ్ళి ఆఫీస్ మీద దాడి చేయడం జరిగింది. నే వాళ్ళే కాదు, బేసిక్గా ఎవరైనా సరే అసభ్యకరంగా తమ్మునేల్స్ పెడితే ఇలాగే దాడులు చేస్తారు. నువ్వు తమ్మునేలు వెరైటీగా పెట్టు, నువ్వు ఇచ్చే కంటెంట్ వేరేగా ఉన్నా తమ్మునేలు వెరైటీగా పెట్టు, కానీ తప్పు లేదు. నువ్వు వలగరగా తమ్మునేల్స్ పెడితే అది చదివే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది. మన ఇంట్లో మహిళలు కూడా చూస్తారుగా మీరు ఇచ్చే కంటెంట్ని. మా న్యూస్ ఛానల్ ఎలాంటి వార్తలు వస్తాయని చెప్పి మీ ఇంట్లో మహిళలు కూడా చూస్తారు కదా, అది ఆలోచించారా? అది ఆలోచించలే. కేటీఆర్ గారు ఓకే, ఆడియో టేబులో కాల్ రికార్డు ఏదో ట్యాపింగ్ చేశారు, దొరికాడు, అయిపోయింది. దానికి చట్టం ఉంది. రేవంత్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉన్నాడు, సీఎం కుర్చీలో కూర్చున్నాడు. చట్టపరంగా ఈరోజు కేటీఆర్ గారి మీద చర్యలు తీసుకుంటారు కదా, మీరెందుకు రెచ్చిపోతున్నారు? చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. కేటీఆర్ గారికి ఏ శిక్ష పడాలో ఆ శిక్ష పడుద్ది కదా, ఆయన తప్పు చేసుంటే. మీరు పెట్టే తమ్మునేలు ఏంది? నేను రోజు చూస్తాను మీ తమ్మునేల్స్, కానీ నేను ఏ రోజు కూడా మీ ఛానల్ గురించి మీ గురించి కూడా ఒక్కరోజు కూడా మాట్లాడలేను. కానీ ఈరోజు ఆ సందర్భం వచ్చింది కాబట్టి మీ గురించి మాట్లాడుతున్నా.
కేటీఆర్ గారు మహిళల్ని కాల్ రికార్డులు ఆయన దగ్గర తీసుకొని, నా దగ్గర మీ ఆడియో రికార్డులు ఉన్నాయి, మీరు కానీ నా దగ్గర రాకపోతే నేను మా దగ్గర ఉన్న ఆడియో రికార్డుని బయట రిలీజ్ చేస్తా అని చెప్పి మహిళల్ని కేటీఆర్ గారు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పి వీళ్ళు తమ్మునేల్స్ పెట్టారు. ఓకే, కేటీఆర్ గారు బ్లాక్మెయిల్ చేశాడు అనుకో, ఏదో ఒక మహిళను చేశాడు, ఒక సెలబ్రిటీలను లేకపోతే ఇంకోరు ఇంకోరు చేశాడు. దాన్ని చట్టం ఉంది కదా, చట్టం చర్యలు తీసుకుంటుంది కదా, మీరెందుకు వలగరగా పెడుతున్నారు వీడియోస్ని? వలగర తమ్మునేల్స్ మీరెందుకు క్రియేట్ చేసి పెడుతున్నారు? వాటి గురించి మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈరోజు మహాన్యూస్ ఆఫీసులో వర్కర్స్ మీద కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాడి చేశారు. ఇది ఆపే అక్కడ ఉంటారు కదా ల్యాప్టాప్లు వర్క్ చేసేవాళ్ళు, ఎందుకు వాళ్ళు పెట్టే తమ్మునేల్స్ వీళ్ళకి నచ్చలేదు కాబట్టి దాడి చేశారు. మహాన్యూస్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఈరోజు మీరు వంశీ గారు ఆ విధంగా రెచ్చిపోతున్నాడు. బాగా ఆలోచించండి మిత్రులారా, మహాన్యూస్ ఆఫీస్ మీద దాడి చేస్తే వంశీ గారు ఆ విధంగా రెచ్చిపోతున్నాడు కదా. వంశీ గారు రెచ్చిపోతుందంటే ఇప్పుడు మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాల్లో వేల సంఖ్యలో ఉన్నాయి. ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్లో ఎంతమంది యూట్యూబ్ ఛానల్ మీరు వెళ్ళి దాడులు చేయలేదు? ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ ఆఫీస్కి వెళ్ళి ఆ ఛానల్ని పూర్తిగా ధ్వంసం చేసిన రోజులు లేవా? ఉన్నాయా లేదా? ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఆఫీసు బయట జర్నలిస్టులు మొత్తం ఐక్యతగా ఉండాలి, జర్నలిస్టులు మొత్తం ఒకటి కావాలని చెప్పి ఆఫీసు బయట నినాదాలు చేస్తున్నాడు. అది కూడా అంటే వంశీ గారి మీద హత్యాయత్నం చేయడానికి వచ్చారంట. వంశీ గారి మీద బాగా ఆలోచించండి, వంశీ గారి మీద హత్యాయత్నం చేయాల్సినంత అవసరం వాళ్ళకి ఏంది? వంశీ గారు రాత్రి పగళ్ళు కూటమి పార్టీకి భజన చేస్తాడు, కూటమి పార్టీకి భజన చేస్తాడు వంశీ గారు. మన రాష్ట్రంలో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోకముందు ఈయన ఒక ఛానల్ స్థాపించింది కేవలం జనసేన పార్టీకి భజన చేయడానికి. మనందరూ తెలియదు అది. రాత్రి పగలు జనసేన పార్టీకి భజన చేస్తూ ఈరోజు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంటే కూటమి పార్టీకి రాత్రి పగలు భజన చేస్తున్నాడు. మనందరూ చూసాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి కూర్చోబెట్టి పోలీసులు కొడుతుంటే వాటికి కూడా సపోర్ట్ సపోర్ట్ చేసిన మహాన్యూస్ ఛానల్ ఇది. మహాన్యూస్ వంశీ గారు సపోర్ట్ చేశారు. ఆ రోజు వంశీ గారు కూడా పోలీసులకి జిందాబాద్ కొట్టాడు. ఈరోజు ఒక వంశీ గారు ఛానల్ మీద దాడి జరిగితే వంశీ గారు తట్టుకోలేకపోతున్నాడు. ఎంత బాధాకరం. ఎంతోమంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది మీద దాడులు జరిగినాయి, ఎంతమంది పురుగుల మందు దాకా హాస్పిటల్ పాలయ్యారు. కూటమి నేతలు అరాచకాలు అవినీతులు తట్టుకోలేక. వాటి గురించి నువ్వు ఏ రోజున చూపించావా? ఏ రోజున నీతి నిజాయితీగా నీ ఛానల్లో చెప్పావా? ఏ రోజు కూడా నీవు చెప్పలా.
నువ్వు ఛానల్ పెట్టింది రాత్రి మొదలు కూటమి ఛానల్కి భజన చేయడానికే. నీ ఛానల్స్ నీవు నీ టార్గెట్ ఏంది? ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారి మీద టార్గెట్, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి నువ్వు రాత్రి మొదలు భజన చేస్తావు, మాకు తెలుసు అదంతా. ఏడు కూటమి పార్టీకి భజన చేస్తావు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసినా అది హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టు, అది నిజం అని నువ్వు భజన చేసుకుంటూ పోతావు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఎన్ని అక్రమాలు, అవినీతులు, దాడులు చేసినా సరే ఆయన చేసేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నువ్వు దానికి జపం చేస్తావు. మాకు తెలీదా? మేము చూడట్లా రాత్రి మొదలు నువ్వు పెట్టే వీడియోస్ ఏందో, నువ్వు ఇచ్చే కంటెంట్ ఏందో. తెలంగాణ ప్రజలారా బాగా ఆలోచించండి. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, మహాన్యూస్ అనే ఆఫీస్ ఆ న్యూ ఆ ఛానల్ వచ్చే కంటెంట్ చాలా డేంజరస్ కంటెంట్, అది చాలా వల్గర్ కంటెంట్. వాళ్ళు పెట్టే తమ్మునైల్స్ కూడా చాలా మహిళల్ని ఇబ్బందికరంగా ఉంటాయి. అవి మహిళలే కదా, మనకు కూడా చదవడానికి ఆ వీడియో వీడియోస్ పైన పెట్టే కంటెంట్ అంటే టైటిల్ ఎంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా చదవడానికి. ఈరోజు ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెళ్ళి దాడి చేస్తే వంశీ గారు కోపంతో తట్టుకోలేక కట్టలు తెంచుకుంటున్నాడు ఆఫీస్ బయట. మరి ఏందో ఆ విచిత్రం అర్థం కాల. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ధ్వంసం చేసినప్పుడు ఆ రోజు నీ ఛానల్లో నువ్వు ఎందుకు డిబేట్ పెట్టలేదు, ఎందుకు నువ్వు మాట్లాడలేదు? ఈరోజు గుర్తుపెట్టుకోండి, జస్ట్ ఇప్పుడే బీఆర్ఎస్ నేతలు వంశీ గారి ఆఫీస్ మీద దాడి చేయడం జరిగింది. ఆ విజువల్స్ కూడా నేను చూసా, నాకు కూడా బాధ అనిపించింది. కాకపోతే ఏంటంటే లోపల ఉన్న వర్కర్స్ని కొట్టకుండా ఉంటే బాగుండేది. మీరు ఆఫీస్ మీద దాడి చేశారు, ఓకే బాగానే ఉంది. రెండోసారి వాళ్ళు మీ మీతో మీ మీద వీడియోస్ చేయాలంటే కొద్దిగా వెనకడుగు వేస్తారు, ఎందుకంటే ఇట్లా వలగర వీడియోలు కానీ వలగర తమ్మునేల్స్ పెడతానికి ఆలోచిస్తారు. కానీ లోపల ఆఫీస్ వర్కర్స్ వాళ్ళు ఏముందండి, వంశీ గారు ఏది చేస్తే అది చేస్తారు వాళ్ళు. వంశీ గారు ఏ కంటెంట్ ఇవ్వమంటే ఆ కంటెంట్ ఇస్తారు వీళ్ళు. ఏ టైటిల్ ఏ తమ్మునేలు పెట్టమంటే పాపం వాళ్ళు ఆఫీసులో వర్కర్స్ ఎంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని బతికేవాళ్ళు కదా, వాళ్ళకి తెలియదు కదా. వీళ్ళు పెద్దవాళ్ళు ఏది చెప్తే అది చేస్తారు వాళ్ళు. అంతేగాని దయచేసి లోపల ఉన్న ఆఫీస్ వర్కర్స్ని వదిలేసేయండి, వాళ్ళ తప్పేం లేదు. అదేవిధంగా వంశీ గారి మీద దాడి చేయడానికి హత్య చేయడానికి వచ్చారన్నారు. వంశీ గారి మీద దాడి చేయాల్సినంత అవసరం వాళ్ళకి లేదు. వంశీ గారి మీద హత్య చేసేంత అవసరం కూడా వాళ్ళకి అసలు లేదు. వంశీ గారు బాగా ఆలోచించుకోండి, ఇప్పటికన్నా నిద్ర లేవండి. మీరు చేస్తున్న తప్పుని తెలుసుకొని రాష్ట్రంలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి one of the best content ఇచ్చి ప్రజల ముందుకు మీరు రాండి. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి కంటెంట్ ఇచ్చి రాష్ట్రంలో ఉన్న మహిళలను ఇబ్బంది పెడుతుంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారులు ఉంది, నీకు నచ్చిన కంటెంట్ ఇస్తున్నావు, నీకు నచ్చిన టైటిల్ పెడుతున్నావు. ఎన్ని రోజులు పెడతావు, ఎన్ని రోజులు చేస్తావు నీకు నచ్చేటువంటి టైటిల్స్తో? ఒక ఎగ్జాంపుల్ ఆలోచించుకోండి.
ఎక్స్ఎంపీ విజయసాయిరెడ్డి గారు మనందరూ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆయన ఒక మహిళకి కడుపు చేశాడు అని చెప్పి ఇదే మహాన్యూస్ ఛానల్లో ఏ విధంగా వచ్చిన వీడియోస్ ఆలోచించుకోండి. విజయసాయిరెడ్డి గారిని ఎంత కించపరిచే విధంగా వీడియోస్ చేశారు. ఓకే, బాగానే ఉంది. డెబిట్లు కూడా పెట్టాడు ఈయన విజయసాయిరెడ్డి మీద, అది కూడా బాగానే ఉంది, వదిలేసాం. తర్వాత విజయసాయిరెడ్డి గారు కూటమి పార్టీకి తర్వాత అమ్ముడు పోయాడు, అది కూడా మనకు తెలుసు. ఈ విజయసాయిరెడ్డి గారి మీద ఎప్పుడైతే విజయసాయిరెడ్డి ఒక మహిళ కడుపు చేశాడని చెప్పి విజయసాయిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మహాను వంశీగాడు టీవీపై సాంబడు ఇష్టానుసారంగా మహిళలను ఇబ్బంది పెట్టేటట్టు వీడియో చేస్తున్నారు, వాళ్ళకి అక్క చెల్లెలేరా అని ఏకంగా స్వయంగా ఎక్స్ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఆ రోజు వాళ్ళకి సమాధానం చెప్పడం జరిగింది. అది కూడా మన మనందరం చూసాంగా. విజయసాయిరెడ్డి గారు ఏ విధంగా అయితే టీవీ ఫైవ్ని, ఆంధ్రజ్యోతిని, మహాన్యూస్ని ఏ విధంగా తిట్టాడో మనందరం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వానికి విజయసాయిరెడ్డి గారు అమ్ముడు పోతే ఆయన గురించి ఒక్క వీడియో కూడా రావట్లా. మహాన్యూస్లో వస్తుందా ఒక వీడియో అన్నా? ఒక వీడియో కూడా రాదు. ఇంకా ఆయన ఆయన గురించి పొగుడుతారు వీళ్ళు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వానికి అమ్ముడు పోయాడో ఆ రోజు విజయసాయిరెడ్డి గారిని పొగుడుతారు. గతంలో తిట్టడం, నచ్చిన టైటిల్, నచ్చిన కంటెంట్, నచ్చిన వీడియోలు చేశారు కదా, అవన్నీ మర్చిపోయారు. ఈరోజు ఇదే విజయసాయిరెడ్డి వాళ్ళకి మంచి అయ్యాడు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ గారు కూడా పూర్తిగా వీళ్ళకి ఒక శత్రువులాగా మారిపోయాడు. ఎందుకు? వీళ్ళు చేసే వీడియోస్ వల్ల ఆయన శత్రువులాగా మారిపోయాడు. ఎవరు కూడా ఓపికతో చూస్తారండి, ఎన్ని రోజులు చూస్తారు ఓపికతో? ఈరోజు మహాన్యూస్ ఆఫీస్ మీద దాడి జరిగింది, రేపు ఇంకో న్యూస్ మీద జరిగిద్ది. ఎందుకు తెలుసా? ఇట్లాంటి పిచ్చి పిచ్చి కంటెంట్లు ఇష్టానుసారంగా వల్గర్ వీడియోస్ చేస్తుంటే ఎవరు కూడా ఎక్కువ రోజులు చూస్తూ ఊరుకోరు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగా ఆలోచించుకొని వన్ ఆఫ్ the dangerous ఛానల్స్ని తరిమి తరిమి కొట్టండి. ఎవడైతే మంచి కంటెంట్ ఇస్తాడో వాడికి స్వాగతం పలకండి. దయచేసి మహాన్యూస్ ఛానల్తో చాలా జాగ్రత్తగా ఉండి ఈ ఛానల్స్లో వచ్చే వీడియోస్ని జాగ్రత్తగా చూడండి. నచ్చిన వీడియోని చూడండి, వల్గర్స్ వీడియోస్ని అస్సలు చూడొద్దు, స్కిప్ చేసేయండి. No problem. Thank you.